Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ స్నేహబంధం. రచన మద్దూరి నరసింహమూర్తి గారు. మరి కథలోకి వెళ్దామా? సమవయస్కులైనటువంటి నారాయణరావు మరియు కృష్ణారావు స్నేహానికి నిర్వచనం. ఒకే కంచంలో తిని ఒకే మంచంలో పడుకునే మరియు శరీరాలు వేరు కానీ ఆత్మలొకటే అనే నానుడులకు చక్కటి ఉదాహరణ వారిద్దరు. ఇద్దరూ ఒకే ఊరి వారు. ఇద్దరి కుటుంబాల పెద్దలు పసందుగా పాడి పదెకరాల మాగాణి సొంతదారులైనటువంటి భూస్వాములు. వారి పొలాలు ప్రక్కపక్కనే ఉండటంతో వారి కుటుంబాలు కలిసిమెలిసి ఒక కుటుంబంలాగే మెసలుకునేవారు. రెండు కుటుంబాలకు కూడా వాళ్ళిద్దరూ పిల్లలే అన్నట్టుగా పెద్దలు వారిని పెరగనిచ్చారు. ఆ విధంగా పెరిగినటువంటి నారాయణరావు, కృష్ణారావు ఒకే బడిలో ఒకే తరగతిలో చదువుకుంటూ ఇద్దరూ సమానమైన ప్రతిభతో ఐదో పదో తరగతి పెద్ద మార్కులతో ఉత్తీర్ణులయ్యారు. తదుపరి కళాశాల చదువులో కూడా ఇద్దరు కలిసి చదువుకుని ఇద్దరు ఒకేసారి ఒకే బ్యాంకులో ఉద్యోగంలో చేరారు. అంతవరకు కలిసి ఉన్నటువంటి వారిద్దరూ ఆ ఉద్యోగంతో విడిపోక తప్పలేదు. నారాయణరావుకి విశాఖపట్నంలో ఉద్యోగం వస్తే కృష్ణారావుకి సికింద్రాబాద్లో ఉద్యోగం వచ్చింది. అలా విడిపోయే ముందర వారిద్దరూ కొన్ని వడంబికలు చేసుకున్నారు. వడంబడికలు ఏమిటంటే, ఉద్యోగంలో పైకొచ్చే ప్రయత్నాలు వేగవంతంగా చేసుకుంటూ వీలైనంత మట్టుకు ఇద్దరూ సమానమైన స్థాయికి చేరుకోవాలి అని, ఏ రూపంలో కూడా వరకట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకోవాలి అని, ఒకరి పెళ్లి ఇంకొకరు చూడాలి కాబట్టి ఒకసారి ఇద్దరికీ పెళ్లి ముహూర్తం కుదరకుండా పెళ్ళిళ్ళు చేసుకోవాలి అని, భగవంతుడి ఆశీర్వాదంతో ఇద్దరూ వియ్యంకులు అవ్వాలి అని, ఎక్కడున్నా ప్రతి ఏడాదికి సంక్రాంతి పండక్కి వారి వారి కుటుంబాలతో పుట్టిన ఊళ్ళో కలుసుకోవాలి అని. ఇక ఈ సుస్నేహంతో పెరిగిన వారిద్దరూ వారి ఒడంబడికలు నెరవేర్చుకున్నారనే చెప్పుకోవాలి. నారాయణరావుకి పెళ్ళైన నెల రోజులకి కృష్ణారావు పెళ్లి జరిగింది. ఆసరికి ఇద్దరూ ఉద్యోగంలో రెండు మెట్లు ఎగబాకి ఆ పరిధిలో సమాన స్థాయికి చేరుకున్నారు. ఇద్దరికీ చెరొక మగపిల్లాడు, చెరొక ఆడపిల్ల పుట్టారు. నారాయణరావుకు ముందుగా మగపిల్లాడు పుట్టిన తర్వాత ఆడపిల్ల పుట్టింది. కృష్ణారావుకి ముందుగా ఆడపిల్ల పుట్టిన తర్వాత మగపిల్లాడు పుట్టాడు. స్నేహితులిద్దరికీ నలభై ఏళ్ల వయసు వచ్చేసరికి కృష్ణారావు అమ్మాయి నారాయణరావు కోడలయ్యి స్నేహితులు ఇద్దరూ వియ్యంకులయ్యారు. పదవి విరమణ తర్వాత నారాయణరావు సికింద్రాబాద్లో వారి అబ్బాయి కిరణ్ దగ్గర, కృష్ణారావు విశాఖపట్నంలో వారి అబ్బాయి హరి దగ్గర ఉంటున్నారు.
నారాయణరావు ఒకరోజు కిరణ్ని పిలిచి, ఓ పది రోజులు పోతే నేను మీ అమ్మ మన ఊరికి వెళ్తాం. ఈ ఆసరికి కృష్ణ కూడా చెల్లెమ్మతో వస్తాడు. మేము నలుగురం కొన్ని నెలలు మన ఊళ్ళోనే గడిపొస్తాం అని తన నిర్ణయాన్ని తెలియజేశాడు. అక్కడే ఉన్న అరుణ, ఇప్పుడు ఎందుకు మామయ్య, నాలుగు నెలలు పోతే సంక్రాంతి పండుగ వస్తుంది కదా, అప్పుడు అందరం కలిసి వెళ్దాం, నాన్నకి నేను చెప్పి బోధపరుస్తాలేండి అని సూచించింది. అవును నాన్న, అలా చేయండి. ఈ మలి వయసులో మీరెప్పుడు ఒంటరిగా ప్రయాణం చేయవలసిన అవసరం ఏముంది? ఇప్పుడు అందరం కలిసి వెళ్ళొచ్చు. మీరు ఎక్కడ అక్కడ ఎన్నాళ్ళు ఉంటారో ఉండండి. మీరు వస్తాననుకున్నప్పుడు నాకు తెలియచేస్తే చాలు, నేనొచ్చి మిమ్మల్ని తీసుకుని వస్తాను. పైగా మీకు అసలే షుగరు, బీపీ రెండూ కంట్రోల్లో ఉండటం లేదు అని కిరణ్ తన ఆరోగ్య నెపంతో ఇచ్చిన సలహా కొట్టి పారేయలేక అప్పటికి ప్రయాణం ఆలోచన విరమించుకున్నాడు నారాయణరావు. ఇరవై రోజుల తర్వాత ఉదయం నడకకు వెళ్ళిన నారాయణరావుని ఎవరో కారులో ఇంటి దగ్గర దింపి మెల్లగా నడిపించుకుంటూ తీసుకొచ్చి, నారాయణరావు గారు పార్కులో నడుస్తూ తల తిరిగి పడిపోయారు అని చెప్పారు. వెంటనే బీపీ చూసిన కిరణ్, మీ బీపీ చాలా ఎక్కువగా ఉంది, పదండి ఇప్పుడే హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి నారాయణరావును వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళటం, వాళ్ళు కూడా వెంట వెంటనే ఆయన్ని ఇండోర్ పేషెంట్గా చేర్చుకోవటం జరిగిపోయింది. తర్వాత హాస్పిటల్ వాళ్ళు అన్ని పరీక్షలు చేసి బీపీ, షుగర్ లెవెల్స్ రెండు బాగా హెచ్చుగా ఉండి గుండె కూడా నీరసంగా ఉంది కాబట్టి కనీసం నాలుగైదు రోజులు హాస్పిటల్లోనే ఉండాలి అని చెప్పారు. ఆ రోజు సాయంత్రం నారాయణరావు, అమ్మ అరుణ, నేను ఇలా హాస్పిటల్లో చేరిన విషయం కృష్ణకి చెప్పకు, తట్టుకోలేడు అని ఒకటి రెండు సార్లు చెప్పాడు. మర్నాడు ఉదయం పిల్లలు బడికెళ్ళిన తర్వాత ఎనిమిదిన్నరకి హాస్పిటల్లో ఉన్న భర్తకి అత్తగారికి ఫలహారం తీసుకుని బయలుదేరుతుంటే అరుణకు తమ్ముడు హరి నుంచి ఫోన్ వచ్చింది. ఏమిరా హరి, ఇప్పుడు ఫోన్ చేశావు? నేను కొంచెం తొందరలో ఉన్నాను, ఏమిటో తొందరగా చెప్పు. నిన్న రాత్రి పదిన్నరకి నాన్నకు గుండెలో నొప్పొస్తే కేర్ హాస్పిటల్లో చేర్చాం. ఇప్పుడు కొంచెం బాగానే ఉంది, కానీ ఏవేవో పరీక్షలు చేయాలి, సాయంత్రం నాలుగు సరికి వివరాలు మాట్లాడతాం అని డాక్టర్ గారు చెప్పారు. నేను అమ్మ ఇక్కడ హాస్పిటల్లోనే ఉన్నాం, పిల్లలని బడికి పంపించొస్తాను అని నీ మరదలు ఇంటి దగ్గర ఉంది. నాన్న వద్దన్నా నీకు చెప్పకపోతే ఎలా అని నాన్నకు తెలియకుండా ఇప్పుడు ఫోన్ చేస్తున్నాను. నాకు కాలు చేయి ఆడటం లేదు. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నా స్నేహితులు నలుగురు నాతోనే ఉన్నారు కాబట్టి కొంచెం నయం. బావకి చెప్పు, ఇక్కడ సంగతులేమి మావయ్యకి చెప్పకు. తనకిలా జరిగిన సంగతి మావయ్యకి తెలియటానికి వీల్లేదని నాన్న మరీ మరీ చెప్పారు. నన్ను పిలుస్తున్నారట, తర్వాత మళ్ళీ చేస్తానులే అని ఉంచేశాడు. ఆ కబురు విన్న అరుణకు ఒక్క నిమిషం ఏం చేయాలో తోచలేదు. అటు కన్న తండ్రి, ఇటు మామగారు. ముందు హాస్పిటల్కి వెళ్ళి భర్తతో మాట్లాడి ఏం చేయాలో ఆలోచించుకోవచ్చు అనుకుని బయలుదేరే లోపల ఆడపడుచు మాధవి మొగుడు వచ్చారు. పెళ్లికి ముందరే పరిచయం ఉన్నవాళ్ళు కాబట్టి అరుణ మాధవికి మామగారి అనారోగ్యం విషయం క్లుప్తంగా చెప్పి, మీరిద్దరూ తాపీగా రండి, నేను మీ మా అమ్మగారికి అన్నయ్యకి ఫలహారం తీసుకుని వెళ్ళాలి, ఇప్పటికీ ఆలస్యం అయిపోయింది అని హాస్పిటల్కి బయలుదేరింది.
హాస్పిటల్లో వాళ్ళ పలహారం చేసిన వరకు ఊరుకుని ఆ తర్వాత కిరణ్ని బయటికి పిలిచి హరి నుంచి వచ్చిన ఫోన్ విషయం చెప్పింది. అది విన్న కిరణ్, అయ్యో అలాగా, మాధవి వాళ్ళ ఆయన వచ్చారు కాబట్టి వాళ్ళ నాన్నగారిని చూసుకుంటూ ఉంటారులే, మనిద్దరం ఫ్లైట్లో మావయ్య గారిని చూడటానికి వెళ్దాం, అవసరాన్ని బట్టి కావలిస్తే నువ్వు అక్కడ ఉండిపోదు కానీ మీరు కూడా బయలుదేరితే మావయ్య గారికి అనుమానం వస్తుంది, పైగా నాకు ఉండడానికి అవ్వదు, వెళ్ళిపోతాను అని మాధవి మొగుడంటే ఇక్కడ మావయ్య దగ్గర మగ మనిషి సహాయం లేకుండా పోతుంది, నేను ఒక్కరినే వెళ్ళొస్తాను. మా నాన్న విషయం మాధవికి వాళ్ళ ఆయనకి నేనేమి చెప్పలేదు, అత్తయ్యకి చెప్పకుండా వెళ్ళటం అవ్వదు కాబట్టి ఆవిడికి చెప్పి నేను బయలుదేరతాను. నువ్వు చెప్పింది నిజమే, అయినా నువ్వు ఒక్కరితివే వెళ్ళగలవా? ఏం పర్వాలేదు, మీరు ఇక్కడ టిక్కెట్ తీసివ్వండి, అక్కడ హరి నా తిరుగు ప్రయాణం చూసుకుంటాడు, నేను నాన్నను చూసి అక్కడ పరిస్థితి చూసుకుని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వచ్చేస్తాను. అసలు విషయం మావయ్య నా గురించి అడిగితే ఏం చెప్పాలో ఆలోచించుకోండి, మీరందరూ ఒకే మాట మీద ఉండండి. మీరు వెళ్ళి అత్తయ్యను పంపిస్తే నేను ఆమెతో మాట్లాడి వెళ్తాను. ఈ లోపల నా కోసం టిక్కెట్ తీసివ్వండి, పిల్లల్ని స్కూల్ నుంచి మూడైతే తేవాలి, మర్చిపోకండి. అరుణ ఫ్లైట్లో బయలుదేరేసరికి ఒంటి గంట దాటింది. విశాఖపట్నం మూడున్నరకి చేరుతుంది. అక్కడి నుంచి తిన్నగా హాస్పిటల్కి వెళ్ళి నాన్నను చూసేసరికి ఐదవుతుంది అనుకుంటా. అటు నాన్న ఇటు మామయ్య ఇద్దరు క్షేమంగా ఉండేటట్టు చూడు భగవంతుడా అని దేవుణ్ణి స్మరిస్తూ సీట్లో కళ్ళు మూసుకుని కూర్చుంది. ఇక నారాయణరావు అన్నీ గమనిస్తున్నాడు. ఉదయం వచ్చిన కోడలు అరుణ తొందరగా వెనక్కి వెళ్ళి మరీ కనిపించకపోవటం, అంతకుముందు అబ్బాయి బయటికి వెళ్ళి కోడలతో రహస్యంగా మాట్లాడటం, తర్వాత వెంట వెంటనే భార్య కూడా బయటికి వెళ్ళి కోడలతో గుసగుసగా మాట్లాడటం, తనను చూడటానికి వచ్చిన కూతురు అల్లుడే కాక భార్య అబ్బాయి హాస్పిటల్లో క్యాంటీన్లో భోజనం చేసి రావటం, మరి ఉండబట్టలేక బాబు కిరణ్, అరుణ ఏది, ఎక్కడుంది, నాకు కనిపించడం లేదేమిటి, పిలు, నేను అమ్మాయితో వెంటనే మాట్లాడాలి అని పట్టుబట్టాడు. అక్కడున్న నలుగురు మరేదో మాట్లాడుతూ తనను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారన్న సంగతి గ్రమ గమనించినటువంటి నారాయణరావు, కిరణ్, అరుణ్ ఎక్కడుంది? ఇక్కడ నేను, మీరందరూ హాస్పిటల్లో ఉంటే తనొక్కరితే ఏం చేస్తోంది, ఎక్కడుంది, మీరంతా నా దగ్గర ఏదో దాస్తున్నారు అని బలవంతం చేసేసరికి అరుణ ప్రయాణం అందుకు కారణం గురించి చెప్పక తప్పలేదు కిరణ్కి. తన స్నేహితుడు బాల్యమిత్రుడు కృష్ణకు గుండె నొప్పి వచ్చిందన్న విషయం వినగానే నారాయణరావుకు ఒక్కసారిగా బీపీ పెరిగిపోయింది. వెంట వెంటనే కృష్ణ కృష్ణ అని కలవరిస్తూ స్పృహ తప్పితే కిరణ్ డాక్టర్ని పిలుచుకొచ్చాడు. పరిస్థితి చూసి పరీక్షించిన వెంటనే డాక్టర్ నారాయణరావును ఐసీయూలో చేర్పించాడు. అక్కడ కృష్ణారావు, హరి ఓసారి నారాయణకు ఫోన్ చేయి. కృష్ణారావు, హరి ఒకసారి నారాయణకు ఫోన్ చేయి, నా గురించి ఏం చెప్పనులే అన్నాడు.
అక్క ఫ్లైట్లో బయలుదేరింది, దారిలో ఉంది అని చెప్పలేక మానలేక ఆలోచిస్తున్న హరికి బయలుదేరే ముందర అక్క మామగారి పరిస్థితి కూడా చెప్పింది కాబట్టి ఆయనతో ఇప్పుడు ఈయన మాట్లాడితే ఎలాగానా ఆందోళనలో పడ్డాడు. ఏదేదో మాట్లాడి తనను మభ్య పెడుతున్నాడని గ్రహించిన కృష్ణారావు పోనీ అక్కకు ఫోన్ చేయి అన్నాడు. అక్క ఫ్లైట్లో ఉండటం వల్ల లైన్ ఎలాగో దొరకదు కాబట్టి అక్క లైన్ దొరకట్లేదు నాన్న అని చెప్పాడు. అయితే నారాయణకే చెయ్యి అని పట్టుబట్టడంతో హరికి అసలు విషయం చెప్పక తప్పలేదు. తన స్నేహితుడు బాల్యమిత్రుడు హాస్పిటల్లో చేరి అప్పుడే రెండు రోజులైంది, ఇంకా నాలుగు రోజులు నాలుగైదు రోజులు ఉంటాడని అంటున్నారు అన్న విషయం విన్న కృష్ణారావు నారాయణ నారాయణ అని అరుస్తూ మరోసారి గుండెపోటు తీవ్రంగా వచ్చి స్పృహ తప్పాడు. దాంతో వెంటనే అతన్ని ఐసీయూలో చేర్చారు. ఫ్లైట్ దిగిన అరుణ ముందుగా కిరణ్కి ఫోన్ చేసి నేను ఇప్పుడే దిగాను, మామయ్యకి ఎలా ఉంది అని అడిగింది. ఆమె ప్రశ్నకు ఫోన్లోనే ఏడుస్తున్న కిరణ్ గొంతుకు వినిపించి గాబరాగా, ఏమిటండి ఎందుకు ఏడుస్తున్నారు? అరుణ, ఏం చెప్పను, అరగంట క్రితం నాన్న మనల్ని వదిలి వెళ్ళిపోయారు అని జరిగిన సంగతి చెప్పాడు. అది విని షాక్ తిన్న అరుణ, అయ్యో అలా అయిందేమిటండి, నేను ఒకసారి నాన్నను చూసి వెంటనే వచ్చేస్తానులేండి, ధైర్యంగా ఉండండి అని ట్యాక్సీలో కేర్ హాస్పిటల్కి బయలుదేరింది. దారంతా నాన్నకి ఎలా ఉందో, మామయ్య గురించి అడిగితే అసలు విషయం ఎలా చెప్పాలి, చెప్తే ఆ నా నిజాన్ని నాన్న ఎలా గ్రహిస్తారో, ఆ తర్వాత ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో అని ఆలోచిస్తోంది. కేర్ హాస్పిటల్కి చేరేసరికి అక్కడ అందరూ ఏడుస్తూ కనిపిస్తే ఏమిటైంది హరి అని గాబరాగా అడిగింది. అరగంట క్రితం నాన్న మనల్ని వదిలి వెళ్ళిపోయారక్క అని జరిగిన సంగతి చెప్పాడు. అరుణకిది మరో షాక్. ఇటు నాన్న ఆఖరి క్షణాల్లో కానీ అటు మామయ్య ఆఖరి క్షణాల్లో కానీ దగ్గరగా ఉండని తన దౌర్భాగ్యాన్ని తలుస్తూ శోక సముద్రంలో మునిగిన ఆమెను ఓదార్చడం ఎవరి తరం అవటం లేదు. ఈ శోకాలు తాపాలు మనకిక పట్టవులే, మనం ఇప్పుడు ఎవరికీ ఏమీ కాము, మనకి ఎవరూ ఏమీ కాదు అని ఒకరితో ఒకరు చెప్పుకుంటూ చేయి చేయి కలుపుకుని స్నేహితుల ఆత్మలు రెండూ ఒకేసారి పైలోకాలకు పై పయనమైపోయాయి. స్నేహితులిద్దరూ వారి ఆఖరి క్షణాల్లో ఒకరినొకరు తలుచుకుంటూ వేసిన కేకలు విన్న భగవంతుడు వాళ్ళు తనని ఒకరే నారాయణ నారాయణ అని మరొకరు కృష్ణ కృష్ణ అని పిలుస్తున్నట్టుగా స్వీకరించి వారి ఆత్మలకు ముక్తి ప్రసాదించి చివరి క్షణాల్లో తనని ఏ విధంగా తలుచుకున్నా తననే తలుచుకున్నట్టుగా స్వీకరించి భగవంతుడు ముక్తిని ప్రసాదిస్తాడు అన్న ఆధ్యాత్మిక సత్యాన్ని నిరూపించాడు. దూరంగా ఏదో చదువుతున్న భాగవతంలోని పద్యం అర్థవంతంగా అక్షర సత్యంగా వినిపిస్తోంది. బిడ్డ పేరు పెట్టి పిలుచుట విశ్రామకేళినైన మిగుల గేలినైన పద్య గద్య గీత భావార్థములనైన కమలనయను దలప గలుషహరము. అదండి ఆ స్నేహితుల యొక్క ఆ మిత్రుత్వం. నిజంగా అలాంటి మిత్రులు ఎక్కడుంటారండి ఈ రోజుల్లో?
నరసింహమూర్తి గారు మేబీ ఆయన ఆయన మిత్రుల్లో కానీ ఇంకా కొంతమందిని ఎవరినైనా చూసుంటే చూసుంటారేమో, కానీ ఇలాంటి మిత్రులు ఇప్పుడు ఉన్నారంటారా? ఎంతసేపు ఒకడికొకడు వెనక నుంచి వెన్నుపోటు పొడుచుకోవటమే కనపడుతోంది. ఇక్కడ రేరెస్ట్గా కనపడతారేమో, కానీ ఇలా మనుషులు చచ్చిపోవటం అనేది మాత్రం ఇది చాలా రేర్ అసలు. అంటే హండ్రెడ్లో జీరో పాయింట్ వన్ పర్సెంట్ జరుగుద్దేమో. దాన్ని మనం ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో మంచి కథగా విన్నాం. నిజంగా అలాంటి మిత్రులుంటే ఎన్ని కష్టాలైనా భరించచ్చండి లైఫ్లో. ఎందుకంటే సాయం చేయటానికి ఒక మిత్రుడు ఉన్నాడనే ఆశ ఉంటుంది. అలా ఇద్దరు ఏకకాలంలో ఏమేమి నిర్ణయించుకున్నారో చిన్నప్పటి నుంచి ఒక టైం టేబుల్గా అలా దాన్ని నిర్వహించుకుంటూ ఎంతో చక్కగా వాళ్ళ లైఫ్ని కొనసాగించారు. కాకపోతే పుట్టిన తర్వాత పోక తప్పదు కదా. సో ఆ రకంగా. కానీ అది కూడా విచిత్రంగా ఏంటంటే ఇద్దరికి ఒకేసారి గుండెపోటు రావటం, ఒకేసారి హాస్పిటల్లో ఉండటం, ఒకేసారి ఇద్దరు మాట వినగానే ఐసీయూలోకి వెళ్ళిపోవటం, ఒకేసారి చనిపోవటం కూడా. ఇంతంతకి ఇంకా ఇంకా ఏమిటంటే కోడలు ఇటు కూతురు కానీ అటు కోడలు కానీ ఆమె ఇద్దరినీ చేరుకోలేకపోయి చేరుకోలేకపోయింది. ఇద్దరు ఆమె ఉన్నప్పుడు అక్కడ జరగల కార్యక్రమం. సరే, ఏది ఏమైనా ఈ కథ చాలా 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 బాగుంది. నరసింహమూర్తి గారికి ప్రణామాలు. Thank you.